cricket ప్రపంచంలో ఒక అపూర్వమైన సంఘటన జరిగింది. బంగ్లాదేశ్ T twenty World Cup twenty twenty six నుండి పూర్తిగా తొలగించబడింది. ముస్తఫిజుర్ రహమాన్ని కోల్కతా Knight Riders nine point two క్రోర్కి కొనుగోలు చేసింది. కానీ రాజకీయ ఉద్రిక్తతల వల్ల బీసీసీఐ వారిని ముస్తఫిజుర్ని తమ స్క్వాడ్ నుండి తొలగించమని చెప్పింది. ఇది బంగ్లాదేశ్ cricket బోర్డుకి చాలా కోపం తెప్పించింది. జనవరి ఫోర్త్న బంగ్లాదేశ్ ఇంటరిమ్ గవర్నమెంట్ బీసీబీకి ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. వారు ఐసీసీకి చెప్పాలి, మా T twenty World Cup matches ఇండియాలో కాకుండా వేరే వెన్యూలో కండక్ట్ చేయండి. సెక్యూరిటీ కన్సర్న్స్ అని వారు చెప్పారు. బంగ్లాదేశ్ టీం ఇండియాకి ట్రావెల్ చేయదని క్లియర్గా చెప్పేసింది. అదే రోజు బంగ్లాదేశ్ గవర్నమెంట్ ఐపీఎల్ టెలికాస్ట్ మీద నేషన్ వైడ్ బ్యాన్ విధించింది. పబ్లిక్ ఇంట్రెస్ట్ అని వారు చెప్పారు. ఇది డిస్ప్యూట్ని మరింత ఎస్కలేట్ చేసింది. cricket అడ్మినిస్ట్రేషన్ నుండి మీడియా పాలసీ వరకు ఈ ఇష్యూ స్ప్రెడ్ అయ్యింది. జనవరి సిక్స్త్న బీసీబీ ప్రెసిడెంట్ అమినుల్ ఇస్లాం ఫార్మల్గా ఐసీసీకి చెప్పారు, మా ప్లేయర్స్ సేఫ్ ఫీల్ చేయడం లేదు ఇండియాకి ట్రావెల్ చేయడానికి. ప్లేయర్ సేఫ్టీ ప్రైమరీ కన్సర్న్ అని వారు ఎంఫసైజ్ చేశారు. ఇది సింగిల్ ఫార్మల్ రిక్వెస్ట్గా నారో చేశారు. ఇండియాకి ట్రావెల్ చేయడానికి రెఫ్యూజ్ చేస్తున్నామని హార్డ్ అండ్ స్టాన్స్ తీసుకున్నారు. ఐసీసీ ఈ సిచ్యువేషన్ని సీరియస్గా తీసుకుంది. వారు కాంప్రిహెన్సివ్ రిస్క్ అసెస్మెంట్ కండక్ట్ చేశారు. గ్లోబల్ రిస్క్ మేనేజ్మెంట్ ఎక్స్పర్ట్స్తో కన్సల్టేషన్ చేశారు. వారి కన్క్లూజన్ ఏమిటంటే, ఇండియాలోని టోర్నమెంట్ వెన్యూస్లో నో ఎలివేటెడ్ రిస్క్ ఉంది నార్మల్ ఆపరేషనల్ పారామీటర్స్ కంటే. బీసీసీఐ నుండి డీటెయిల్డ్ సెక్యూరిటీ బ్రీఫింగ్స్ వచ్చాయి. ఇండియన్ అథారిటీస్ నుండి కమిట్మెంట్స్ వచ్చాయి. కానీ బీసీబీ ఫర్మ్గా ఉంది. జనవరి నైన్టీన్త్న ఐసీసీ అల్టిమేటం ఇచ్చింది. బంగ్లాదేశ్కి జనవరి ట్వంటీ ఫస్ట్ వరకు టైం ఇచ్చారు. పార్టిసిపేషన్ కన్ఫర్మ్ చెయ్యండి లేదా రీప్లేస్మెంట్ ఫేస్ చెయ్యండి అని వార్న్ చేశారు. డెడ్లైన్స్ ఇంపోజ్ చేసిన తర్వాత స్టాండ్ ఆఫ్ డెసిసివ్ ఫేజ్లోకి వెళ్ళింది. జనవరి ట్వంటీ ఫస్ట్న క్రూషియల్ ఐసీసీ బోర్డు మీటింగ్ జరిగింది. ఫోర్టీన్ టు టూ ఓటుతో బంగ్లాదేశ్ రిక్వెస్ట్ రిజెక్ట్ చేశారు. రెఫ్యూజల్ టు ట్రావెల్ అంటే రీప్లేస్మెంట్ అని ఫార్మల్గా వార్న్ చేశారు. ఈ డెసిషన్ బంగ్లాదేశ్ ఫేట్ని ఎఫెక్టివ్గా సీల్ చేసింది. ఆర్స్లో రివర్స్ కోర్స్ చేయకపోతే ఫర్దర్ నెగోసియేషన్కి స్కోప్ లేదు.
బంగ్లాదేశ్ డెస్పరేట్ అటెంప్ట్ చేసింది. జనవరి ట్వంటీ థర్డ్న వారు ఐసీసీ డిస్ప్యూట్ రెజల్యూషన్ కమిటీకి అప్రోచ్ చేశారు.
లాస్ట్ డిచ్ అటెంప్ట్ రిమూవల్ని డిలే చేయడానికి. కానీ సోర్సెస్ ఇండికేట్ చేసింది, ఎర్లియర్ డిసిషన్ బైండింగ్ ఉంది. స్కాట్లాండ్ లైన్డప్ ఉంది రీప్లేస్మెంట్గా. బంగ్లాదేశ్ ఎగ్జిట్ ఇంక్రీజింగ్లీ ఇనెవిటబుల్ అయింది. ఫైనలీ జనవరి ట్వంటీ ఫోర్త్న అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చింది. ఐసీసీ ఫార్మలీ బంగ్లాదేశ్ని స్కాట్లాండ్తో రీప్లేస్ చేసింది. దుబైలో జై షా చైర్ చేసిన మీటింగ్ తర్వాత లెటర్ కన్ఫర్మ్ చేసింది. ముస్తఫీజూర్ రెహమాన్ ఐపీఎల్ యాక్స్తో మొదలైన crisis Bangladesh T twenty world cup ఎక్స్క్లూజన్తో end అయింది. స్కాట్లాండ్కి ఇది హిస్టారిక్ ఆపర్చునిటీ. వారు next highest ranked eligible team qualification pathway నుండి. ఐసీసీ కంటింజెన్సీ ప్రోటోకాల్స్ ఇన్వోక్ చేసింది. టోర్నమెంట్ ఇంటిగ్రిటీ మరియు కాంపిటిటివ్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి కమిటెడ్ అని ఎంఫసైజ్ చేసింది. All participating teams agreed upon hosting ఫ్రేమ్వర్క్కి adhere అవ్వాలని చెప్పింది. బంగ్లాదేశ్కి ఈ ఫాల్అవుట్ ఇమ్మీడియేట్ మరియు కాస్ట్లీ అయింది. ప్రైజ్ పూల్ నుండి మనీ లూజ్ చేశారు. కాన్స్టెంట్ ఎఫర్ట్స్ ఐసీసీ డిసిషన్ని అండూ చేయడానికి ఫర్దర్ శాంక్షన్స్ రిజల్ట్ అవ్వచ్చు. వారు డిఆర్సీ రూలింగ్ ఎగెన్స్ట్ వచ్చిన కేసులో Court of Arbitration for Sport స్విట్జర్లాండ్లో approach చేయాలని చెప్పారు. ఈ ఎపిసోడ్ వరల్డ్ cricket కి రిమైండర్ అయింది. ఆఫ్ ఫీల్డ్ డిసిషన్స్ టోర్నమెంట్స్ని ఆన్ ఫీల్డ్ డిసిషన్స్ లాగే డిసైసివ్గా రీషేప్ చేయగలవు. పాలిటిక్స్, సెక్యూరిటీ కన్సర్న్స్ మరియు అడ్మినిస్ట్రేటివ్ రిజిడిటీ ఎలా cricket ని ఓవర్టేక్ చేయగలవో ఎక్స్పోజ్ చేసింది. Sporting autonomy limits politically charged క్లైమేట్లో underline చేసింది. ఫ్యూచర్ ఐసీసీ ఈవెంట్స్లో వెన్యూ డిస్ప్యూట్స్ మరియు సెక్యూరిటీ క్లెయిమ్స్ ఎలా హ్యాండిల్ చేయాలో ప్రెసిడెంట్ సెట్ చేసింది. T twenty World Cup twenty twenty six February seventh నుండి ఇండియా మరియు శ్రీలంకలో స్టార్ట్ అవుతుంది. బంగ్లాదేశ్ యాబ్సెన్స్తో టోర్నమెంట్ డైనమిక్స్ కంప్లీట్గా చేంజ్ అయింది. స్కాట్లాండ్కి ఇది డ్రీమ్ కమ్ ట్రూ. వారికి వెస్టిండీస్, ఇంగ్లాండ్, ఇటలీ మరియు నేపాల్తో ఫేస్ చేయాల్సి ఉంది. ఈడెన్ గార్డెన్స్ కోల్కాతాలో మూడు గేమ్స్, వాంఖేడే స్టేడియం ముంబైలో ఒక గేమ్ షెడ్యూల్ ఉంది.